సీజనల్ వ్యాధుల నివారణకు ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత పాటించాలని మున్సిపల్ కమిషనర్ కమర్ అహ్మద్ సూచించారు. Adilabad పట్టణంలోని నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డుల్లో శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం చేపట్టారు. కాలనీలో విస్తృతంగా పర్యటిస్తూ సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియాపై అవగాహన కల్పించారు. ఇంటింటికి తిరుగుతూ దోమల వృద్ధి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించి ప్రజలను చైతన్యపరిచారు. ముఖ్యంగా ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. తగు జాగ్రత్తలు పాటించడం వల్లనే వ్యాధులు దరిచేరవన్నారు. అందరూ సామాజిక బాధ్యతగా మున్సిపల్ శాఖ సూచించిన విషయాలను తూచా తప్పకుండా పాటించాలన్నారు.
ఈ ర్యాలీ ద్వారా దోమల నివారణ అనేది చాలా ముఖ్యం. డెంగ్యూ అనే దోమ, డెంగ్యూకు డెంగ్యూ వ్యాధికి సంబంధించిన దోమ మురికి నీళ్ళలో పుట్టకుండా మనకు మంచి నీళ్ళలోనే పుడుతుంది. అదే ఎలా అంటే ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకున్న మంచి నీళ్ళలో దోమల యొక్క లార్వా ఈ మనము అది ఫామ్ అవుతుంది. ఎక్కువ రోజులు సెవెన్ డేస్ కంటే ఎక్కువ రోజులు ఆ మంచి నీళ్లు మనము నిల్వ పెట్టి దానికి క్లీన్ చేయకుండా అట్లా ఉంచితే ఈ లార్వా ఫామ్ అవుతుంది. ఈ లార్వాతోనే ఏదైతే దోమ పుట్టి పుట్టుకొస్తుందో అదే డెంగ్యూ వ్యాధికి కారణం. మురికి నీళ్ళలో పుట్ పుట్ ఏదైతే దోమలు వస్తాయో దానికి మనకు వివిధ మిగతా వ్యాధులు మలేరియా కానీ చికెన్ గునియా ఇలాంటివి అవుతుంది. కానీ మంచి నీళ్ళలో ఏదైతే మనకు లార్వా ఏదైతే దోమ పుట్టుకొస్తుందో దీంతో మనకు డెంగ్యూ వ్యాధికి చాలా కారణము. అయితే దీనికి నివారణ ఎలా అంటే ప్రతి మనము ఇంట్లలో ఏదైతే కూలర్లలో మనం ఎక్కువ రోజులు నిల్వ పెడతామో మంచినీళ్ళు, అది వారంకి ఒకసారి క్లీన్ చేయాలి. అలాగే ఫ్రిడ్జ్ల వెనుక ఏదైతే మనకు ట్రేస్ ఉంటాయో అవి కూడా ప్రతి వారానికి ఒకసారి మనం క్లీన్ చేయడము. అలాగే కొబ్బరి బొండాలు కానీ పూల తొట్టెలు కానీ మంచి మంచి మన ఈ పశువుల తొట్టెలు కానీ అలా దానికి అది కాకుండా కొన్ని ఈ మన పాత టైర్లు, పాత రిక్షా టైర్లు, సైకిల్ టైర్స్ మనం పైకప్పుల మీద పెడతాము. దీంట్లో ఆగే నీళ్లతోని కూడా ఏదైతే దోమ పుట్టుకొస్తుందో దా అది డెంగ్యూకి.